Brought you by V-Guard.
ఇక ఇవాల్టి నుంచి చంద్రబాబు, పవన్ ఉమ్మడి పర్యటనలు మొదలు కాబోతున్నాయి. రెండు రోజుల పాటు ఈ నేతలిద్దరూ కలిసి ప్రచారం చేయబోతున్నారు. ఈ రోజు తణుకు, నిడదవోలులో భారీ బహిరంగ సభలుంటాయి. రేపు అమలాపురం, పి గన్నవరంలో జాయింట్ మీటింగ్స్ ఉండబోతున్నాయి. కూటమి క్యాడర్ కలిసి పనిచేసేలాగా ఒక ఉమ్మడి వ్యూహాన్ని సిద్ధం చేశారు. తణుకు, అమలాపురం బరిలో టీడీపీ నిడద టీడీపీ నిడదవోలు, పి గన్నవరంలో జనసేన పోటీ చేస్తున్నాయి. ఇక అసంతృప్తుల్ని చల్లార్చేందుకు ఈ ఉమ్మడి పర్యటనలు దోహదపడతాయని భావిస్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ రోజు రేపు ఉభయ గోదావరి జిల్లాలో రోడ్ షోలు, పలు బహిరంగ సభల్లో పాల్గొంటారు. కూటమి పొత్తు అలాగే సీట్ల సర్దుబాటు తర్వాత క్యాడర్లో లుకలుకలు రావడంతో వాటిని చల్లార్చేందుకు ఈ ఉమ్మడి వ్యూహాన్ని రూపొందించారు. అసంతృప్తులను చల్లార్చి క్యాడర్ను కలపాలని చేసే ప్రయత్నం ఫలిస్తుందా లేదా అన్నది చూడాలి.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ, జనసేన పార్టీల అధినేతలు చంద్రబాబు, పవన్ రెండు రోజుల పాటు ఉభయ గోదావరి జిల్లాలో ఉమ్మడిగా రోడ్ షో, బహిరంగ సభలు నిర్వహించనున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు రోడ్ షో నిర్వహిస్తారు. ఆ తర్వాత చంద్రబాబు, పవన్ రోడ్డు మార్గాన తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మీదుగా నిడదవోలు చేరుకుంటారు. నిడదవోలు గణేష్ చౌక్ సెంటర్లో రాత్రి రోడ్ షో నిర్వహిస్తారు. చంద్రబాబు, పవన్ కలిసి తొలిసారి ఉమ్మడిగా జిల్లాలో పర్యటిస్తున్నారు. దీంతో వీరిద్దరి పర్యటనకు ప్రాధాన్యత పెరిగింది. చంద్రబాబు, పవన్ ఉమ్మడిగా పర్యటించే తణుకు, అమలాపురంలో టీడీపీ, నిడదవోలు, పి గన్నవరంలో జనసేన అభ్యర్థులు పోటీలో ఉన్నారు. పొత్తులో భాగంగా ఇక్కడ టిక్కెట్ ఆశించి భంగపడ్డ నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కూటమి అభ్యర్థులు కొందరు సహకరించడం లేదని ప్రచారం ఉంది. వీరిద్దరి పర్యటనలో అసంతృప్త నేతలతో మాట్లాడి చల్లార్చే ప్రయత్నం చేస్తారని తెలుస్తోంది. తామిద్దరం కలిసి పర్యటిస్తున్నామని, క్యాడర్ కూడా కలిసి పనిచేయాలని పిలుపునివ్వనున్నారు.
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్?
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే, అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చువేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number one stabilizer.
గురువారం అమలాపురం, పి గన్నవరంలో చంద్రబాబు, పవన్ పర్యటిస్తారు. ఉదయం పది గంటలకు చంద్రబాబు ఉభయ గోదావరి జిల్లాల నేతలతో సమీక్షిస్తారు. అంతా కలిసి పనిచేయవలసిన అవసరం, అసంతృప్తులు, కొందరు నేతల ఒంటెద్దు పోకడలపై చర్చించనున్నారు. కూటమి అభ్యర్థులు పరస్పరం సహకరించుకుని ముందుకు వెళ్లాలని సూచించనున్నారు. ఆ తర్వాత అంబాజీపేట, అమలాపురంలో జరిగే బహిరంగ సభలో చంద్రబాబు, పవన్ పాల్గొంటారు. చంద్రబాబు, పవన్ ఉమ్మడి వ్యూహం కూటమిలో అసంతృప్తులను చల్లారుస్తుందా? టిక్కెట్ దక్కని నేతలు ఒక్కతాటిపైకొచ్చి కలిసి పనిచేస్తారా? చూడాలి మరి.
Brought you by V-Guard.